మీకు ఎవరు చెప్పారు ఇక్కడికి వెళ్ళమని?
అది పెడితే కాపారం పంచాయతీ పాలెం.
చెప్పండి.
వారింటి ఏమన్నంటే నేను ఇవ్వట్లేదు తాత, మూడింటికాడ నుంచి ఇస్తున్నారు ఎల్లు తాత అంది.
చెప్పారు అంతే కదా?
అంతవరకే.
అంతే, రైట్. వెరీ నీ తప్పు లేదు. నీ నువ్వు పాపం ఉంటావు, పాపం నీ పెన్షన్ కోసం నువ్వు వచ్చావు. ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు?
పెరిసేపల్లి.
పెరిసేవల్ పొరుగురు నుంచి ఇక్కడికి వచ్చి పన్నెండు గంటల నుంచి ఉన్నావు. నీకు ఎవరు చెప్పి పంపించారు పెన్షన్ ఇక్కడ ఇస్తారని?
మాకు పొద్దున ఇచ్చారు మా ఊళ్ళో అని చెప్పుకున్నారండి.
అది చూడండి, ఇదిగోండి జగన్మోహన్ రెడ్డి గారి ఐప్యాక్ టీం, దరిద్రమైన ఐప్యాక్ టీం, ఆంధ్రప్రదేశ్ ని నాశనం చేయడానికి పూనుకున్న ఈ ఐప్యాక్ వైకాపా టీం వాలంటీర్లు కొంతమందిని రాజకీయంగా వాడుకుంటూ, నిజానికి వాలంటీర్లు కూడా రోడ్డు మీదకి లాగేశారు తల్లి, ఐదు వేలు జీతం అని. ఈరోజు వాళ్ళందరినీ రాజకీయ రంగు పూసి రేపు వాలంటీర్లు కూడా కాపాడేది తెలుగుదేశం పార్టీ. ఎన్ని గంటలకమ్మా? ఉదయం తొమ్మిది గంటలకు వచ్చావు. దేనికి వచ్చావు తల్లి? పెన్షన్ ఇక్కడ ఇస్తామని ఎవరు చెప్పారు నీకు? అందరూ అనుకుంటున్నారు. ఎంత దుర్మార్గం అండి. సరైన ఇన్ఫర్మేషన్ కూడా ఈ ఆఫీస్ నుంచి పంపకుండా వీళ్ళందరినీ తెచ్చి ఇక్కడ కూర్చోబెట్టారు. చెప్తే ఆ తొమ్మిది గంటల నుంచి ఆ మహిళ ఇబ్బంది పడేది కాదు కదా తల్లి. ఇప్పుడు ఆ కడుపు మంట బాధ ఎవరికి చెప్పుకుంటుంది? తొమ్మిది గంటల నుంచి అమ్మ మజ్జిగ నీళ్ళు ఇచ్చారా, గుక్కెడు నీళ్ళు ఇచ్చారా తల్లి నీకు? అమ్మ గుక్కెడు నీళ్ళు ఇచ్చారా, మజ్జిగ ఇచ్చారా, ఎవరు ఎవరిచ్చారు? చూడండి తల్లి, ఏంటి తల్లి ఇంత కర్కశంగా, ఏంటి దీనికి దీనికి ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా?
అమ్మా, మేముంటేనమ్మా మీరు ఉండేది, అదొకటి తెలుసుకోండి. మేము మేముంటేనే ఏదైనా గవర్నమెంట్ ఆఫీసులో ఉండేది, మీరు లేకుంటేనే.
పంచాయతీ నాకు తెలీదా?
అదే
నేను ఎన్నో నలభై ఏళ్ళు చేశా.
చదువుకున్నాను కానీ.
ఓటనేవాడు ఎవడైనా వేస్తాడా? ఈ వృద్ధులు ఈ వృద్ధులు ఈ పెన్షన్ తీసుకోబోయే వాళ్ళు రేపు నాలుగు వేల పెన్షన్ జూన్ నుంచి ఇంటికెళ్ళి మరి పడుకుంటే ఇంటికెళ్ళి మరి ఇచ్చేది తెలుగుదేశం. రైతుల్ని కానీ వృద్ధుల్ని కానీ పెన్షనర్స్ కానీ అందరినీ కాపాడుకునేది తెలుగుదేశం. రెండు వందలని పెంచింది, రెండు వేలు పెన్షన్ పెంచింది మేము. రెండు వందల నుంచి రెండు వేలు పెన్షన్ పెంచింది మేము. మొన్న ఐదు సంవత్సరాల క్రితం అధికారం వస్తే ఒకేసారి మూడు వేలు ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు చెప్తున్నాం, వీళ్ళని కాపాడుకుంటాం. మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా మా పెన్షనర్లందరినీ ఇబ్బంది పెట్టాలనుకున్నా మేము ఇబ్బందులు పడనివ్వం. పెన్షనర్లందరినీ ఇబ్బంది పెట్టాలనుకున్నా మేము ఇబ్బందులు పడనివ్వం.